సీఎం జగన్ పై జరిగిన దాడి విషయంలో ప్రతిపక్షాలు చేస్తున్న ఆరోపణలను చంద్రగిరి ఎమ్మెల్యే అభ్యర్థి తూడా చైర్మన్ చెవిరెడ్డి మోహిత్ రెడ్డి ఖండించారు. ప్రతిపక్ష కక్షపూరితంగా వ్యవహరిస్తున్నాయని మండిపడ్డారు. సీఎం జగన్ పై దాడికి నిరసనగా జరిగిన కొవ్వొత్తుల ర్యాలీలో ఆయన పాల్గొన్నారు. ఎన్నికల ప్రచారంలో అడుగడుగున ప్రజలు స్వాగతం పలుకుతున్నారని తెలిపారు. చిరుతనూరులో ఎన్నికల ప్రచారం నిర్వహించిన చెవిరెడ్డి మోహిత్ రెడ్డితో మా correspondent Varma face to face.
నియోజకవర్గంలో వైసీపీ విస్తృతంగా ప్రచారం చేస్తుంది. మనతో పాటు ఎమ్మెల్యే అభ్యర్థి చెవిరెడ్డి మోహిత్ రెడ్డి ఉన్నారు. అసలు ప్రచారం ఎలా సాగుతుందో ఆయన మాటల్లోనే విందాం. సార్ చెప్పండి, ఎలా జరుగుతుంది ప్రచారం? ప్రజల నుంచి రెస్పాన్స్ ఎలా ఉంది?
ఏ ఇంటికి పోయినా ఏ ఊరికి పోయినా ప్రజలందరూ ఒకే మాట చెప్తున్నారు, వన్స్ మోర్ జగనన్న చంద్రగిరి కాన్స్టిట్యున్సీ అభివృద్ధి పథంతో మిమ్మల్ని గెలిపిస్తామని చెప్పి వాళ్ళు మాకు ధైర్యం చెప్తున్నారు. నిజంగానే నాకు అదృష్టం ఉంటుంది, ఎందుకంటే ఎమ్మెల్యే గారు ప్రతి ఊరిని కొన్ని కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి డెవలప్మెంట్ చేయడం జరిగింది. ముఖ్యమంత్రి గారు ప్రతి అకౌంట్లోనూ రెండు లక్షల నుంచి మూడు లక్షల రూపాయలు తక్కువ లేకుండా డైరెక్ట్గా ఏ సంవత్సరాలు సంక్షేమ పథకాలు వేయడం జరిగింది. తప్పకుండా ప్రజలందరూ కూడా మాట ఇస్తే ఎవరైతే నిలబెట్టుకుంటారో వాళ్ళని ఆశీర్వదించడానికి సిద్ధంగా ఉన్నారు. బలమైన విశ్వాసం ఉంది. ఈసారి లాస్ట్ టైం వచ్చిన దానికన్నా అత్యధికంగా ప్రజలందరూ మమ్మల్ని ఆశీర్వదిస్తారు, నాకైతే బలమైన విశ్వాసం ఉంది.
అంటే గతంలో వరుసగా మీ తండ్రి గారు గెలుస్తూ వస్తున్నారు, తొలిసారిగా మీరు ఎమ్మెల్యేగా పోటీ చేస్తున్నారు. ఎలా మరి ప్రచారం? చాలా కాలంగా మీరు ప్రజల్లో అయితే ఉన్నారు, మరి ఎట్లా ఉంది ప్రస్తుతం గ్రౌండ్ పరిస్థితి ఎలా ఉంది?
అదన్నా ఎక్కడికి పోయినా కూడా ఒకే మాట చెప్తున్నారు, జగన్ మేము గెలిపించుకుంటాం, ఆయన ఉంటేనే మాకు మంచి జరుగుతుందని చెప్పి, మాకన్నా ప్రజలకి ఇది అవసరం అని చెప్పి వాళ్ళు చాలా చోట్ల చెప్తున్నారు. నిజంగానే ముఖ్యమంత్రి గారు ఒక ముఖ్యమంత్రి ఈ స్థాయిలో ప్రజల గుండెల్లోకి పోయిన ముఖ్యమంత్రి నాకు తెలిసి ఎక్కడ ఉండో మన ముఖ్యమంత్రి తప్ప. ఇలాంటి ముఖ్యమంత్రిని అందరూ కలిసి బలంగా ఆశీర్వదిస్తారు, నాకైతే బలమైన విశ్వాసం ఉందన్న.
సరే, ఈసారి ఎలక్షన్లోకి మీరు ఎమ్మెల్యేగా గెలిచిన తర్వాత ప్రజలకు ఇచ్చే ప్రధాన హామీ ఏంటి? ఒక రెండు హామీలు అంటే ప్రధానంగా.
తప్పకుండా చిన్న చిన్నవి మనకి ప్రతి పంచాయతీలో ఇప్పటికీ కొన్ని కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి రోడ్స్ కావచ్చు, మౌలిక వసతులు డెవలప్ చేయడం జరిగింది. ఈసారి పూర్తిగా డ్రైనేజ్ ఆధునీకరణ చేయాలని చెప్పి ఒక ఆలోచన అయితే బలంగా ఉంది. అదేవిధంగా తిరుపతి రూరల్లో ఒక సాఫ్ట్వేర్ కంపెనీ ఎంఓయూ కూడా అయ్యింది ఇప్పటికీ. అది కూడా మేము ఇంకా వచ్చిన వచ్చిన ఆరు నెలల నుంచి సంవత్సరం లోపల అది కూడా తెస్తామని చెప్పి మాటిస్తున్నాను.
మీ నాన్నగారు కూడా ఏమైనా ప్రచారాన్ని పాలు చెవిరెడ్డి చెవిరెడ్డి గారు ఏమైనా వచ్చే అవకాశం ఉందా? మీరే ప్రచారంలోకి వెళ్తున్నారు.
తప్పకుండా నాన్న మొన్న కూడా ఏ ప్రోగ్రామ్స్ ఉన్నా మీటింగ్స్, పెద్ద పెద్ద ప్రోగ్రామ్ మీటింగ్స్కి వస్తున్నారు. ఒంగోలులో కూడా కొంత బాధ్యతలు ఎక్కువ ఉండడం వల్ల అక్కడ టైం ఎక్కువ స్పెండ్ చేస్తున్నారు కాబట్టి ఇక్కడ వారానికి రెండు రోజులు మూడు రోజులు పూర్తిగా టైం స్పెండ్ చేసే ప్రయత్నం చేస్తున్నారు.
సార్, జగన్ గారి పైన దాడి తర్వాత జనం ఏమనుకుంటున్నారు? మీరు వెళ్తున్న ప్రచారానికి వెళ్తున్నారు, వాళ్ళు ఏం చెప్తున్నారు మీకు?
అంటే రాజకీయాలు కోసం ఈ విధంగా చేయడం చాలా అన్యాయం అని చెప్పి జనాలు కూడా భావిస్తున్నారు. ఎందుకంటే టీడీపీ వాళ్ళు జగనన్న చూసిన ఆదరణ తట్టుకోలేక అదే విజయవాడలో లాస్ట్ ఒక పదిహేను రోజుల ముందు చంద్రబాబు నాయుడు గారు రాళ్లతో కొట్టండి, దేంతో కొట్టండి అని చెప్పి స్టేట్మెంట్ ఇవ్వడం జరిగింది. ఈరోజు వాళ్ళ కిరాయి రౌడీలు ఈ విధంగా దాడులు చేయడం నిజంగా చాలా బాధాకరం. తప్పకుండా ప్రజలందరూ కూడా మే పదమూడు దీనికి బలంగా బుద్ధి చెప్తారని మాత్రం నేను బలంగా నమ్ముతున్నాను.
సార్, నియోజకవర్గంలో కూడా ప్రతిపక్షాలు మేము చేస్తున్న ఆరోపణలకు ఏం సమాధానం చెప్తారు?
మీరు ప్రతిపక్షాలు అని చెప్తున్నారు, వాళ్ళ ఆరోపణలు మేము బాగా చేశామంటే వాళ్ళని ఎక్కడ వాళ్ళు మతించరు కదా ఎక్కడ, దానికోసం తప్పకుండా ఆరోపణ చేస్తారు. కానీ మా మనసాక్షికి తెలుసు ఏది నిజమో, ప్రజలకు తెలుసు. వాళ్ళ గురించి ఎక్కువ సమాధానం చెప్పాలని అవసరం లేదు అనుకుంటున్నాను.
ఇది కూడా చెవిరెడ్డి మోహిత్ రెడ్డి గారు చెప్తున్నారు. ప్రస్తుతం నియోజకవర్గ వ్యాప్తంగా కూడా విస్తృతంగా ప్రచారం నిర్వహిస్తున్న పరిస్థితి అయితే ఉంది. అడుగడుగునా కూడా ప్రజలు ఘన స్వాగతం పలుకుతున్నారని కూడా చెప్తున్న పరిస్థితి అయితే ఉంది. ఇక జగన్ గారి జగన్ పైన దాడి పైన కూడా ఆయన స్పందించారు. దీనిపైన ప్రతిపక్షాలు చేస్తున్న ఆరోపణలు బాధాకరమని కూడా చెవిరెడ్డి గారు చెప్తున్న పరిస్థితి అయితే ఉంది. ఇది చంద్రగిరి నియోజకవర్గంలో చెవిరెడ్డి మోహిత్ రెడ్డి చేస్తున్న ప్రచారం సంబంధించిన పరిస్థితి. కెమెరామెన్ రాజేష్తో వర్మ, inews, Tirupati.